విధానం వల్ల జన్మించినప్పటికీ అనేక సందర్భాల్లో దేవతలకు సహాయం చేస్తారు. ఈ నరనారాయణులుగా ఉన్నటువంటి ఈ బద్రీనారాయణ ఘాట్ ఉంది కదా, ఈ బద్రీనారాయణలో అక్కడ ఆ తీర్థం ఉంది కానీ మనం స్నానం చేస్తే మనకి ఒకవేళ మోక్షం వస్తుంది. ఒకవేళ మళ్ళీ మనకి జన్మ ఉందనుకోండి, జన్మ ఉన్నట్లయితే మనము భగవంతుడికి, దేవతలకు సహాయం చేస్తాము. అంటే మనం పురాణాల్లో చూసాము, మనుషులు దేవతలకు చేసినటువంటి సహాయాలు చాలా ఉన్నాయి. ఎవరంటే కైకమ్మ చూడండి, ఒకానొక సందర్భంలో దేవతలకి రాక్షసులకి యుద్ధం జరుగుతున్నప్పుడు దశరథుడు వెళ్తాడు సహాయం చేయడానికి. దశరథుడికి సహాయం చేయడానికి కైకమ్మ వెళ్తుంది. అందుకు వచ్చిన తలకాయ నొప్పే కదా రెండు వరాలు, అర్థమైందా? అక్కడ వచ్చిన వర అదే అనమాట. అయితే అలాగే సత్యభామ కూడా చూడండి, కృష్ణుడు కాస్త వెళ్ళేటప్పుడు సత్యభామ కూడా వెళ్తుంది. అదే అంటే చూడండి, వీళ్ళు మామూలుగా ఒక రకంగా మనం మనుషులు అనుకున్నప్పటికీ వీళ్ళు దేవుడికి కూడా సహాయం చేస్తారు. అంటే వీరు పూర్వ జన్మలో ఇలాంటి సాధనలోనో లేకపోతే ఇలాంటి తీర్థాల యందు వాళ్ళు జన్మించి ఉంటారు. అలాగే నిషాదుడు అంటే చూడండి, రాముడు అంతటి వాడు, రాముడు లక్ష్మణుడు వెళ్తుంటే ఈ యొక్క త్రివేణి సంగం దగ్గర, ప్రయాగ దగ్గర దాగడానికి ఆయన సహాయం పుచ్చుకున్నారు. ఇది అన్నమాట. అంటే ఈ విధంగా మనకి నరన అంటే ఇంకా చాలా ఉన్నాయి ఈ విష్ణువులు. ఇప్పుడు మనం ఒక్కసారి ఈ తీర్థాల పేర్లన్నీ చెప్తాను, వాటి నామము అక్కడ.